అయితే ఆరో రోజైన దసరా నవరాత్రుల్లో అమ్మవారి అవతారం ఏముంటుంది, ఏ మంత్రం పఠించాలి, అలాగే ధరించవలసిన వస్త్రాలు ఏంటి, నైవేద్యం ఏంటి?
ఇక్కడ ఈ అమ్మవారంటే అందరికీ ప్రీతి, మహాలక్ష్మిగా దర్శనమిస్తుంది.
ఆహా,
ప్రతి ఒక్కరు కూడా మహాలక్ష్మి సంతుష్టులు కావాలని కోరుకుంటూ ఉంటారు మొట్టమొదటి.
ఖచ్చితంగా అదే కావాలి అని అనుకుంటారు.
కాబట్టి ఈ మహాలక్ష్మీదేవికి ఆకుపచ్చ వస్త్రం అంటే ఇష్టము.
గురుగారు, ఇంకో సందేహము, మీరు ఆకుపచ్చ వస్త్రం అన్నారు కాబట్టి ఈ మధ్య సోషల్ మీడియాలో ఈ వీడియోస్ చేయడం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారు ఈ వస్త్రం ధరించిన ఫోటో ఇంట్లో ఉంటే అమ్మవారు ఉన్నట్టు, అమ్మవారికి కరెక్ట్ లక్ష్మీదేవి ఫోటో అంటే గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న అమ్మవారు అయితేనే వరలక్ష్మి వ్రతంకి కానీ లక్ష్మీదేవి పూజకి కానీ ఇంట్లో కానీ ముఖ్యము అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అంటే ఇప్పుడు అలాంటి ఫోటో లేకుండా మిగతా ఫోటో ఉంటే లక్ష్మీదేవికి ఆ ఫోటో కూడా పూజ చేయవచ్చమ్మా. ఇలాగే వస్త్రం ఉండాలి అని మీకు భావన ఉంటే చక్కగా మీ దగ్గర ఉన్నటువంటి ఆకుపచ్చ వస్త్రాన్ని ఫోటోకి కట్టండి. అది కూడా అమ్మవారికి ధారణ చేసినట్లే కదా. దాని గురించి మళ్ళీ కొత్త ఫోటో, ఆకుపచ్చ రంగు ఉన్న ఫోటో ఎక్కడ దొరుకుతుందా అని మీరు తిరిగి మీ భర్తని తిప్పి మళ్ళీ అక్కడ బాధపడుతూ అది కొనటం అంటే ఇప్పుడు శ్రమ అవుతుంది కదా. ఇప్పుడు ఒక్కొక్కరు
అవును, పైగా కొంతమంది ఇండ్లలో తరతరాలుగా వస్తున్న ఫోటోలు కూడా ఉంటాయి, వాటికి ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
కాబట్టి మనం అది కాబట్టి మనం కొత్త దేవుణ్ణి తీసుకొచ్చి పాత దేవుణ్ణి పక్కన పెడతాం అనేది చాలా తప్పు. చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఫోటోకే మీరు చక్కగా ఆకుపచ్చ వస్త్రాన్ని ధారణ చేయండి. పైనుంచి ఇలా కానీ కింద నుంచి ఇలా ఒక మనం పరికిణి కట్టినట్టుగా కానీ ధారణ చేయండి, చక్కగా సరిపోతుంది.
చాలా.
మీరు ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించండి. మీకు ఎట్లాగో ఇళ్లలో ఆకుపచ్చ రంగు చీరలు ఉంటాయి కాబట్టి మీరే అమ్మవారుగా భావన చేయండి. అదే అద్వైతం. మనలోనే భగవంతుడు ఉన్నాడు, మనం కూడా భగవంతుడు అంతటి వాళ్ళం కావటానికి నీ అంతర్నేత్రాన్ని పరిశీలించడమే అద్వైతం. నీ లోపలున్న దేవుని నువ్వు గుర్తించుకోవటమే అద్వైతం యొక్క గొప్ప రహస్యం. కాబట్టి ఈ మహాలక్ష్మి అమ్మవారికి మీరు బాగా తులసి దళాలు ఇష్టం, తామర పువ్వులు ఇష్టం. ఈ రెండింటితో మీరు పూజ చేయవచ్చు అమ్మవారికి. తులసి దళాలు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ లభ్యమవుతాయి. చక్కగా తులసిమాల వేసి మధ్యలో మధ్యలో మల్లెపూలు చేర్చి అమ్మవారికి అలంకారంగా చేసి మంచిగా మీరు శ్రీ మహాలక్ష్మీ నమః మహాలక్ష్మీ నమః అని గనక జపం చేసుకుంటూ, లేకపోతే లక్ష్మీ అష్టోత్తరం.
శ్రీ మహాలక్ష్మి నమః.
ఎందుకు ఈ అమ్మవారికి ఆకుపచ్చ వస్త్రము అని చాలామందికి కూడా తెలియదు అసలు.
అవును.
ఇప్పుడు ఇవి చెప్తున్నాము, ఇదేదో కొంతమంది ఎలా భావన చేస్తారు అంటే, ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఏదైనా విమర్శ చేయవచ్చు, వారి ఇష్టం, ఇక ఏదైనా కామెంట్ పెడుతూ ఉంటారు. వీడు షాపును పోషించడానికి ఈ వస్త్రాలు చెప్తున్నారు చాలా పొరపాటు. అమ్మవారి నామావళి ఏముంది? ఓం ప్రకృత్యై నమః. ప్రకృతి ఎలా ఉన్నది చెప్పండి?
ఫస్ట్ స్టార్ట్ అవ్వడమే ప్రకృతి, గ్రీన్ కలర్.
ప్రకృతి ఎలా ఉంది? చక్కగా పచ్చని చెట్లతో కళకళలాడుతూ, పుష్పముల యొక్క చెట్లతో కనువిందు చేస్తూ, ఇక్కడ అమ్మవారికి ఆ ప్రకృతి ఏ రంగుతో అయితే కనిపిస్తోందో ఆ రంగు వస్త్రాన్ని ధారణ చేయటం ఇక్కడ. కాబట్టి ప్రకృతే లక్ష్మీదేవి. ప్రకృతిని పూజించు, నిన్ను రక్షిస్తుంది. ఇప్పుడు మనిషి ప్రకృతిని పూజ చేయటం లేదమ్మా. ఇదేమిటయ్యా అంటే ఇంగ్లీష్ వాళ్ళు ఏమైనా, ఇతర దేశం వాళ్ళు ఏమన్నా నాగుపాముకు పూజ చేస్తున్నారా? రాయికి ఏమైనా పూజ చేస్తున్నారా? నదులకి ఏమైనా పూజ చేస్తున్నారా? వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు కొన్ని ప్రశ్నలు. వారికి ఒకటే చెప్తున్నాను, ఇతర దేశాలలో మానసికమైనటువంటి సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. దానికి ప్రత్యేకమైనటువంటి ఒక ఉదాహరణ మీకు ప్రతినిత్యం అమెరికాలో జరిగేటువంటి కొన్ని ముఖ్యమైన సంఘటనలు. ఎవరో ఒక వస్తాడు, గన్ను పట్టుకుని టగ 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 10 మందిని చంపేస్తాడు. చివరికి వాడు కూడా కాల్చుకుని చచ్చిపోతాడు. ఎందుకు కాల్చుకున్నాడో తెలియదు, చచ్చిపోయిన వాళ్ళకి ఎందుకు చచ్చిపోయామో కూడా తెలియదు. చూడండి, అసలు వాడికి వీడి శత్రువు కాదు, వీడికి వాడి శత్రువు కాదు. ఎందుకు జరుగుతోంది ఇలాంటి వాతావరణం? మీరు ఆలోచన చెయ్యండి. ప్రకృతిని ఆరాధించకపోవటం. అందువల్లనే టోర్నడోలని అమెరికాలో ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవును.
ఈ చనిపోయినటువంటి ఆత్మల యొక్క గుంపే ఈ టోర్నడోల కింద మారి అక్కడ పెద్ద పెద్ద సుడిగుండాలను సృష్టించి, ఎందుకంటే అక్కడ పితృదేవత పూజ ఉండదు, ఆత్మకు శాంతి కాదు. వాళ్ళు ఏం చేస్తారు, చనిపోయిందని చెప్పేసి అందరూ ఏ ప్రదేశంలో చంపబడ్డారో అక్కడికి వెళ్ళి తలో ఒకటి క్యాండిల్ వెలిగించి ఓ పుష్పగుచ్చాన్ని పెట్టి ఓం శాంతి అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు. కానీ మన దగ్గర అలా కాదు. మన దగ్గర దానికి చాలా పెద్ద ప్రొసీజర్ ఉన్నది, పద్ధతి ఉన్నది. వారు ఎందుకంటే చనిపోయేటువంటి చిన్న వయసు వాళ్ళు ఎన్నో కోరికలతో నా జీవితం ఎలా ఉంటుంది, నాది ఇంజనీరింగ్ ఇంకొక సంవత్సరంలో అయిపోతుంది, మంచి ఉద్యోగం వస్తుంది అనే ఆలోచనతో వాడు అడుగులన్నీ ఉంటాయి. ఈ ఆలోచన అడుగులన్నింటినీ కూడా వీడు చనిపోయే రోజుకి రోజు ఊహించుకుని నా జీవితం ఇంత సుందరమైన కలగా ఉంది అని ఊహించు. ఈ కలను నువ్వు ధ్వంసం చేయటం మూలకంగా ఆ ఆత్మ అక్కడ తిరుగుతూ ఉంటుంది, అది జరగలేదని. ఇవే టోర్నడోల కింద అక్కడ బాగా మీకు సుడిగుండాల కింద తిరుగుతూ ఉంటాయి. మొన్న ఈ మధ్య కూడా మనకి సమ్మక్క సారలమ్మ దగ్గర అడవుల దగ్గర మొత్తం ఒక రోజంతా ఒక గంట లోపల పెద్ద పెద్ద చెట్లన్నీ కింద పడిపోయినట్టు పెద్ద సుడిగుండం వచ్చి.
అందుకనే శాంతి, మనం వాళ్ళని చూసి లేనిపోయినవన్నీ నేర్చుకుంటున్నాము. ఇక్కడ కూడా అలాంటి వాతావరణాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి విమర్శించడం చాలా ఈజీ అమ్మ. ఎవరైనా నా గురించి ఒక మాట చెడుగా మాట్లాడటం ఈజీ, కానీ ఆ మనిషి చెప్పేదానిలో ఉన్న గొప్ప అర్థాన్ని పరికించి ఒక్కసారి పరిశీలన చేసి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడానికి ఏమన్నా ఉపయోగపడుతుందా అనేది ఆలోచన చేస్తే చాలా ఉన్నతికి ఆ మనిషి ఎదగలుగుతాడు. నవరాత్రుల్లో లక్ష్మీదేవికి ప్రకృతితో సంబంధం ఉన్నది. ఆ ప్రకృతి, ఆ అమ్మవారు ఇప్పటిదాకా ఆశ్వీజ మాసం దాకా ఈ ప్రకృతిలో ఉండి కార్తీక మాసం రాగానే అప్పటిదాకా ఆ అమ్మవారు నీళ్ళల్లోనూ చెట్లల్లోనూ పుట్టల్లోనూ పువ్వుల్లోనూ అన్ని చోట్ల ఉన్న అమ్మవారు ఒక్కసారిట కార్తీక మాసం రాగానే నూనెలోకి ప్రవేశిస్తుంది. అందుకని దీపలక్ష్మిగా కార్తీక మాసం అంతా పూజింపబడుతుంది. అందుకనే దీపాన్ని లక్ష్మీదేవి కింద చెప్తారు. దీపలక్ష్మీ నమః అంటారు కార్తీక మాసంలో అమ్మవారు. కాబట్టి అప్పటి నుంచి నూనెతో ఆరాధన మొదలవుతుంది చూడండి. కాబట్టి ఈ నవరాత్రుల్లో శ్రీ మహాలక్ష్మీ నమః అని అమ్మవారికి రుద్రాక్షమాలతో కానీ, తామర గింజల పూసలతో మాలతో కానీ, చక్కగా శంకుమాల కానీ, అమ్మవారి దగ్గర శంకు చాలా శక్తివంతమైనటువంటి తులసి పూసల మాలతో కానీ జపం చేసుకున్నట్లయితే వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా దొరుకుతుంది. ఈ అమ్మవారికి మధురమైనటువంటి ప్రసాదాలన్నీ కూడా ఇష్టం. అంటే పాయసాన్నం కానీ, మైసూరు పాకం కానీ, ఇలా స్వీటుకు సంబంధించినటువంటి ప్రసాదాలన్నీ కూడా ఏదైనా కూడా తినిపించవచ్చు అమ్మవారికి. కాబట్టి అలాంటి మధురమైన ప్రసాదాలన్నీ కూడా అమ్మవారికి నివేదనగా పెట్టుకుని ఆ రోజున చక్కగా వీరు కూడా మా ఇంట్లోకి అమ్మవారి ప్రవేశించింది, ఎవరికైనా కూడా లేని వారికి కనుక ఈ ప్రసాదాన్ని పంపిణీస్తే వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీప్రదం అవుతుంది, మన హస్తవాచి మంచిది అని చెప్పుకుంటారు. సరే, ఈ శక్తి లక్ష్మీదేవి ప్రసన్నం చేస్తుంది మన చేతిలోకి శక్తి. అందుకని కరమూలే కరాగ్రే కరమధ్యే ముగ్గురు దేవతలు ఉండటానికి కారణం ఈ లక్ష్మి దీనిలోకి ప్రవేశిస్తేనే లక్ష్మీప్రదం అవుతుంది. కాబట్టి ఇలాంటి దేవతని కనుక మీరు చక్కగా ఆకుపచ్చ వస్త్రం ధరించి చేసినట్లయితే మన కిరణ్ టీవీ ప్రేక్షకులందరూ కూడా లక్ష్మీప్రదం కావాలని నేను కోరుకుంటున్నాను.
మీ ఆశీర్వాదం తప్పకుండా మా ప్రేక్షకులకు ఉండాలి గురువుగారు.
ఓకే సార్, అసలు మనీని అట్రాక్ట్ చేయాలి అనేసి అంటే మన ఇంట్లోనే చిన్నగా ఒక రెమెడీ, ఒక చిన్న చెట్టుని తీసుకొచ్చుకొని పెట్టుకోవడం వల్ల ఎలా ఉంటుంది అనేసి చాలా చక్కగా వివరించారు sir.
చిన్న రెమెడీ అంతే. Yes,
Thank you so much sir.
thank you Sujan గారు, thank you.